ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మంజూరు చేసినటువంటి మరో వందేభారత్ ట్రైన్ను ప్రజలు, ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని సామర్లకోట స్టేషన్ మేనేజర్ రమేష్ అన్నారు. పన్నెండవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ విధానంలో ఈ యొక్క ట్రైన్ను ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా మంగళవారం ఉదయం విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వెళ్ళే వందే భారత్కు, అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలకు సికింద్రాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్కు సామర్లకోట రైల్వే స్టేషన్ నందు ఘన స్వాగతం పలికారు. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, పెద్దాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మల రామస్వామి, బీజేపీ నాయకులు జెండా ఊపి సామర్లకోటలో వందే భారత్ ఎక్స్ప్రెస్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పద్మశ్రీ మీడియాతో మాట్లాడారు.
సార్, మీరు కొంచెం సైడ్ ఇవ్వండి సార్. మాకు media media sir. Media media sir, ఏమనుకోవద్దు. కెమెరామెన్ కొంచెం సైడ్ ఇవ్వను. స్వామి, కొంచెం జరగండి.
వచ్చింది వచ్చిందండి, వచ్చింది వచ్చిందండి, వచ్చింది, ఎలా వచ్చిందండి?
మేడం, మేడం, లెక్కలు ఏమనుకోవద్దు సార్. ఇలా నేను వెనక్కి వచ్చారు, వెనక్కి వచ్చారా? వెనక్కి వెళ్ళు సార్, వెనక్కి.
అమ్మా, నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జెండా ఇచ్చాను.
తీసేమనండి బాబు, తీసేమనండి. తీసేమనండి అది. తీసేమనండి అది. అది ఒకటి తీసేమనండి బాబు, తీసేమనండి అది. మిగతా పెట్టారు కదా, సరిపోతుంది.
గురుగారు జెండా పైకి ఎత్తండి. మీరు మీరు లేకండి. ఏ, మీరే పైకి పైకి ఎత్తండి బాబు. అడ్డుగా పెడుతున్నారు మీరు జెండా.
తీసేమనండి బాబు, తీసేమనండి, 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 అది
జెండా అడ్డుగా పెడుతున్నారు. మరి కాదా? మరి ఎందుకది?
తీసేమనండి, తీసేమనండి, అది
ఫోటోల గురించి అది జెండా
అది ఒకటి తీసేమనండి బాబు, తీసేమనండి. అది మిగతా పెట్టారు కదా, సరిపోతాయి.
పైకి పెట్టండి అంటున్నాం అంతే, మేము వద్దట్లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు one of the memorable days of two thousand twenty four అని అనుకోవచ్చు. ఎందుకంటే మనం డెవలప్మెంట్ని గుర్తు చేసుకుంటున్నప్పుడు, అలాగే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నప్పుడల్లా కూడా మనం డెవలపింగ్ నుంచి తొందరలోనే డెవలప్డ్ కంట్రీ వైపు అంటే ప్రయాణిస్తున్నట్టుగా అనుకుందాం. సో ఈరోజు వందే భారత్ మళ్ళీ మన స్టేట్కి మనకి కొత్త ట్రైన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఏంటంటే మన స్టేట్కి ఒక శుభ పరిణామం. చిన్నప్పటి నుంచి సేమ్ ట్రైన్స్ అలా మేము చూస్తూ, చిన్నప్పుడు ఎలా ఉన్నాయో మొన్న లాస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ వరకు ముందు వరకు కూడా అవే ట్రైన్స్లో ప్రయాణం చేశారు. గత ఆ, కేంద్రంలో మోదీ గారు వచ్చిన తర్వాత మనకి ఆ, రైల్వే సెక్టార్ ఏమన్నా ఏ సెక్టార్లో కూడా అన్నీ కూడా చాలా బాగా డెవలప్మెంట్స్ జరిగాయి. మన వందే భారత్ అన్నది కూడా ఒక మంచి అంటే మనకి మెమరీ. మాకే కాదు, మా పిల్లలు కూడా ఏంటంటేనే అమ్మ ఎప్పుడు ఎప్పుడు అనేసి మేము చేసి చిన్నప్పటి నుంచి అలాగే చూస్తున్నాం. కానీ మోదీ గారు వచ్చిన తర్వాత ఒక రైల్వేస్ సెక్టార్లోని ఒక కొత్త డెవలప్మెంట్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి nine thousand one hundred crores రైల్వేస్లో development కోసం మన స్టేట్కి ఇవ్వడం జరిగింది. రైల్వే స్టేషన్స్ అవనివ్వండి, రైల్వే ప్లాట్ఫామ్స్ అవనివ్వండి, అంతా కూడా ఒక న్యూ లుక్ మనం చూస్తున్నాం. సో ఇవన్నిటికి కూడా మనకి ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే సామాన్య ప్రజలకు కూడా తీసుకొచ్చారు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్. సో అది కూడా చాలా బాగుంది ట్రైన్. మాకు ఎక్కడానికి అవ్వలేదు, మేము ఇనాగ్రేట్ చేసాము. కాకపోతే ఇవన్నీ కూడా ప్రజలకు అందిస్తున్నందుకు కూడా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మనం అనుకుంటాం ఏంటంటే ఇక్కడ ప్రయాణమే అనుకుంటాం, కానీ మన ప్రయాణం ఎంత సుఖదాయకంగా, ఎంత జర్నీ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, మన డెస్టినేషన్కి అంతవరకు పీస్ఫుల్గా చేరుకొని మన పనులు ఎప్పుడైతే మనం పూర్తి చేసుకుంటామో it just అంటే జర్నీ బికమ్స్ మెమరబుల్. సో అదేంటంటే సాఫీగా సాగిపోయే ప్రయాణం ఎప్పుడు వస్తుంది అంటే మన ప్రభుత్వాలు పట్టించుకున్నప్పుడే వస్తుంది. So we are thankful for the central government. Thank you Modi sir.
మనకి సికింద్రాబాద్లో inaugural train Vande Bharat Express X Secunderabad నుంచి విశాఖపట్నానికి తొమ్మిది గంటలకు బయలుదేరి తొమ్మిది పదిహేనుకి సికింద్రాబాద్లో బయలుదేరి వరంగల్, ఖమ్మం, కొండపల్లి, విజయవాడ, రాజమండ్రి, సామర్లకోట్, దువ్వాడ, విశాఖపట్నం వరకు వెళ్తుంది. మనకి సాయంత్రం నాలుగు ముప్పై మూడు నిమిషాలకు వచ్చి నాలుగు ముప్పై ఐదు నిమిషాలకు వెళ్తుంది ఇనాగ్రల్ సందర్భంగా. అలాగే ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలి తెలియపరిచి ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మా రైల్వే స్టేషన్ తరఫున నేను కోరుకుంటున్నాను అండి. మనకి already Visakhapatnam to Secunderabad, Secunderabad to Visakhapatnam Vande Bharat Express ఒకటి రన్లో ఉంది. సిక్స్ మంత్స్ క్రితమే మనం ఇనాగ్రల్ చేసాం. ఇప్పుడు రెండవ ట్రైన్, కొత్త ట్రైన్ వేశారు మనకి. సామర్లకోట స్టాపింగ్ ఇస్తూ మనకి సికింద్రాబాద్ టు విశాఖపట్నం, విశాఖపట్నం టు సికింద్రాబాద్ మనకి వేశారు ట్రైన్. ఆ యొక్క చేసుకోవాల్సిందిగా ప్రజలందరూ కూడా క్విక్కెస్ట్ జర్నీతో మనకి గమ్యస్థానానికి చేర్చుతుంది కనుక మనకి సికింద్రాబాద్లో ఉదయం ఐదు గంటలకు బయలుదేరి రెండు గంటలకి రెండు ముప్పై ఐదు నిమిషాలకి మనకి సికి విశాఖపట్నం చేరుకుంటుంది. విశాఖపట్నం మనకు ఒకటి యాభై నిమిషాలకి చేరుకుంటుంది. అలాగే మనకి విశాఖపట్నంలో రెండు ముప్పై ఐదుకి బయలుదేరి సికింద్రాబాద్ పదకొండు ఇరవైకి చేరుకుంటుంది ఒక వందే భారత్ ఎక్స్ప్రెస్. అలాగే సికింద్రాబాద్ నుంచి ఉదయం స్టార్ట్ అవుతుంది. ఉదయం స్టార్ట్ అయ్యేది మనకు మధ్యాహ్నం నుంచి ఎలా వెళ్ళిపోతుంది. అలాగే మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది సికింద్రాబాద్ నుంచి మనకి సాయంత్రం ఎలా వస్తున్నాం. ఇప్పుడు మనకి రెండు ట్రైన్లు నడుస్తాయి అన్నమాట వందే భారత్ ఎక్స్ప్రెస్లో.